మాఘమాసం అంటేనే సూర్యారాధనకి చాలా ముఖ్యమైనటువంటి నెల. ఈ మాసంలో వచ్చేటటువంటి రథసప్తమి రోజు ఆ సూర్య భగవాన్ని మనం పూజించి ఆయన ఆశీర్వాదం మనం పొందడం వల్ల మనం ఏడేడు జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ తొలగిపోయి చాలా ఆరోగ్యంగా ఉంటామని నమ్మకం. మన అందరికీ ఎంతో ముఖ్యమైనది మన ఆరోగ్యం. ఆరోగ్యం తర్వాతనే మనకి ఏదైనా కూడా. మన ఆరోగ్యం బాగుండాలని మనం ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాము. మనం తీసుకునేటువంటి జాగ్రత్తలతో పాటు మన మీద ఆ దైవానుగ్రహం కూడా ఉండాలి కదా. ఆరోగ్యం కోసం మనం పూజించే దేవుడు సూర్య భగవానుడు కదా. ఈ రథసప్తమి రోజు మనం ఆ సూర్యదేవుణ్ణి పూజించి ఆయన ఆశీస్సులు పొందడం వల్ల ఆయుర ఆరోగ్యాలతో అయితే ఉంటాము. ప్రస్తుతం ఏ పండుగ అయినా పూజలు చేయాలంటే చాలా వరకు అందరూ భయపడుతున్నారు. ఎందుకంటే సోషల్ మీడియా ప్రభావం వల్ల వాళ్ళు చూపించినట్లు చేస్తేనే పూజ ఏమో, లేకపోతే పూజ కాదేమో అని చాలామంది చూసి భయపడి ఆగిపోతున్నారు. ఎవరికి మనసుకు నచ్చినట్లు వాళ్ళైతే చేసుకోవచ్చండి. తేలికగా కూడా మనం పూజలు చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు నేను రథసప్తమి పూజ చాలా తేలికగా చేసుకునే పద్ధతిని అయితే చూపిస్తాను. పూజకి మనకి పసుపు, కుంకుమ, అలాగే సూర్యదేవుని అష్టోత్తరం చేసుకోవడానికి, అలాగే ఆదిత్య హృదయం చదువుకోవడానికి కొన్ని ఎర్రటి అక్షతలు, సూర్యభగవానునికి ఎరుపు రంగు అంటే ఇష్టము అంటారు కాబట్టి కొన్ని ఎర్రని పుష్పాలు, అలాగే సూర్యభగవానునికి ఆర్జం ఇవ్వడానికి మనకి రాగి చెంబు అయితే తీసుకోవాలి. సూర్యదేవునికి రాగి లోహము అంటే ఇష్టము అంటారు కాబట్టి రాగి చెంబు మాత్రమే తీసుకోవాలి. దీపారాధనకి దీపపు కుందె, అలాగే బత్తీలు, కర్పూరము, దీపారాధన చేసుకోవడానికి నువ్వుల నూనె లేకపోతే ఆవు నెయ్యి ఏది ఉంటే అది తీసుకోవచ్చు. కొన్ని తమలపాకులు తీసుకోవాలి. ఇక్కడ మనము పూజ చేసుకునేటప్పుడు సూర్యదేవుణ్ణి ప్రతిష్ఠించుకోవడానికి మనం ఒక పీటకైతే పసుపు రాసుకొని ఆ పీఠం మీద అయితే ముగ్గు వేసుకొని ముగ్గులో పసుపు కుంకుమలతో అయితే అలంకరించుకోవాలి. ఈరోజు సూర్యభగవానునికి ముఖ్యంగా బెల్లము, పాలు వేసి చేసిన పరమాన్నం అయితే నైవేద్యంగా నివేదన చేయాలి. రథసప్తమి అంటే మనం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి మూడు ఉన్నాయి. ఈ రథసప్తమి రోజు మనం ఫాలో అవ్వాల్సిన మూడు అంశాలు అయితే ఉన్నాయి. వాటిలో మొదటిది స్నానము. ఈ రథసప్తమి రోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేచి మన తల మీద ఏడు తెల్ల జిల్లేడు ఆకులు, ఏడు రేగాకులు, ఏడు చిక్కుడు ఆకులు పెట్టుకొని ఆ ఆకులన్నీ తడిచేలాగా మనమైతే స్నానం చేయాలి. ఇక రెండవది ఆర్జ్యము. స్వామివారికి మనం స్నానం తర్వాత ఆర్జ్యం సమర్పించాలి. ఈ రోజనే కాదు, ప్రతిరోజు కూడా మనం స్నానం చేసిన తర్వాత మొదట ఆ సూర్య భగవానునికి ఇలాగ ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని అర్ఘ్యం సమర్పించడం వల్ల మన ఆరోగ్యం చాలా బాగుంటుంది అని చెప్తారు. ఆర్జ్యం అంటే ఏంటంటే ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళలో కాస్త పసుపు, కుంకుమ, స్వామివారికి ఇష్టమైనటువంటి రంగు ఎరుపు కాబట్టి ఎర్రటి పుష్పాలు, ఎర్రటి అక్షతలు వేసి ఆ నీళ్ళని స్వామివారికి అయితే సమర్పించాలి. మూడవది సూర్యదేవుని ఆరాధన, అంటే సూర్యదేవుణ్ణి పూజించడము.
ఈరోజు సూర్యదేవుణ్ణి పూజించడం కోసం సూర్యదేవుని యొక్క రథానికి ఏడు గుర్రాలతో ఉంటుంది అంటారు కదా. ఈరోజు మనం ఏడు చిక్కుడుకాయలతో ఆ సూర్యదేవుని యొక్క రథాన్ని చేసి ఆ రథంలో సూర్యదేవుడు ఉన్నట్టుగా భావించి మనమైతే సూర్యుడిని ఈరోజు ఆరాధిస్తాము. ఈ రథసప్తమి రోజు ఇంటి ముందు రథం ముగ్గు వేసుకోవడం కూడా చాలా ముఖ్యమని చెప్తారు. ఇప్పుడు పూజ ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. ముందుగా మనమైతే ఆ సూర్య భగవానునికి నమస్కారం చేసుకోవాలి. తరువాత సూర్య భగవానునికి ఆర్ఘ్యం అయితే సమర్పించాలి. ఆర్ఘ్యం ఎలా సమర్పించాలి అంటే స్వామి యొక్క నామాలు అంటే ద్వాదశ నామాలు ఉంటాయి కదా. ద్వాదశ నామాలు అంటే పన్నెండు పేర్లు. స్వామి యొక్క పన్నెండు పేర్లు ఒక్కొక్క పేరు చెప్తూ కొన్ని కొన్ని నీళ్ళు అయితే కింద వేస్తూ ఉండాలి. పన్నెండు నామాలు తెలీదు అనుకుంటే ప్రతిసారి ఓం సూర్యదేవాయ నమః అనుకుంటూ పన్నెండు సార్లు అలాగే అనుకుంటూ మనం తీసుకున్నటువంటి రాగి చెంబులో నీళ్ళు కింద వేస్తూ ఉండాలి. ఇలా అయితే స్వామివారికి ఆర్ఘ్యం అయితే సమర్పించాలి. ఇప్పుడు పూజ ఎక్కడ చేసుకోవాలి అని డౌట్ వస్తుంది. ఈ పూజ మనమైతే ఆరు బయట చేసుకోవాలి అండి. మనకి సూర్యదేవుడు అంటే ప్రత్యక్ష దైవం కాబట్టి ఆ సూర్యదేవుడిని చూసుకుంటూ మనమైతే బయట ఈ పూజ చేయాలి, ఇంట్లో చేయకూడదు. బయట బాల్కనీలో అలా వీలున్న వాళ్ళు బాల్కనీలో చేసుకోవచ్చు. అలా వీలు లేని వాళ్ళు అయితే మనం తులసి కోట దగ్గర కూడా ఈ పూజ అయితే చేసుకోవచ్చు. ముందుగా ఈ పూజ కోసం మనమైతే ఒక పీఠం తీసుకొని ఆ పీఠం మీద స్వామివారి యొక్క ప్రతిమ అంటే విగ్రహం కానీ ఫోటో కానీ పెట్టుకోవాలి. మన ఎవరి దగ్గర సూర్యదేవుని ఫోటో అలా ఉండదు కాబట్టి ఒక తమలపాకు మీద సూర్యదేవుని రూపం అయితే మనం చందనంతో కానీ పసుపుతో కానీ వేసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ పీఠం మీద పెట్టి మనం చేసినటువంటి ఆ చిక్కుడుకాయలు ఏడు చిక్కుడుకాయలతో రథం చేస్తాం కదా, ఆ రథంలో స్వామివారు ఉన్నట్లుగా మనం భావించి పూజ అయితే మొదలు పెట్టుకోవాలి. ఈ పూజ మనం బయట చేస్తాం కాబట్టి మనం దీపారాధన చేసేటప్పుడు అలాగా కొన్ని జాగ్రత్తలు అయితే మనం తీసుకోవాలి. ముందుగా మనం స్వామివారికి దీపారాధన అయితే చేసి దీపం అయితే చూపించాలి. ఇప్పుడు మనం ఆ సూర్యదేవుని యొక్క అష్టోత్తరము అలాగే ఆదిత్య హృదయం ఈరోజు చదవడం వల్ల చాలా మంచిది అని చెప్తారు. ఈ అష్టోత్తరం కానీ ఆదిత్య హృదయం కానీ చదివేటప్పుడు మనం కొన్ని ఎరుపు అక్షతలు తీసుకొని ఆ సూర్యదేవుణ్ణి స్మరించుకుంటూ పూజ అయితే చేసుకోవాలి. సూర్యదేవుడు అంటే ప్రత్యక్ష దైవం కాబట్టి మనం ఆయన్ని చూస్తూ ఇలా బయట అయితే కూర్చొని చక్కగా పూజ అయితే చేసుకోవాలి. రథసప్తమి రోజు పూజ చేసుకోవడానికి వీలు కాకపోతే మళ్ళీ ఎప్పుడు చేసుకోవచ్చు అని మనందరికీ డౌట్ వస్తూ ఉంటుంది కదా. మాఘమాసంలో వచ్చేటువంటి ఆదివారాలన్నీ కూడా చాలా ముఖ్యమైనవి అని చెప్తారండి. ఒకవేళ రథసప్తమి రోజు ఈ పూజ చేసుకోవడానికి కుదరకపోతే మనం ఈ మాఘమాసంలో వచ్చేటటువంటి ఏ ఆదివారం రోజైనా కూడా ఈ పూజని మనం చేసుకోవచ్చు.
ఆదిత్య హృదయము అలాగే సూర్యాష్టోత్తరం అయిపోయిన తర్వాత మనము ఆ సూర్య భగవానుని చూస్తూ ధూపం కూడా ఇవ్వాలి. ధూపం కూడా ఇచ్చిన తర్వాత ఈరోజు సూర్య భగవానునికి మనం నైవేద్యంగా అయితే పాలు బెల్లంతో చేసిన పరమాన్నాన్ని అయితే లేకపోతే రవ్వ కేసరినైనా నివేదించవచ్చు. ఈ పరమాన్నాన్ని ఇంతకు ముందు రోజుల్లో బయట ఇలా పూజ చేసే దగ్గరే కట్టెల పొయ్యి పెట్టి కట్టెల పొయ్యి మీద ఆవు పిడకలు పెట్టి ఆ పిడకల మీద పాలైతే పొంగించి అప్పుడు పరమాన్నాన్ని అయితే తయారు చేసేవాళ్ళు అని చెప్తారు. కానీ ఇప్పుడు మనకి అది వీలు కాదు కాబట్టి ఇంట్లో మనం స్టవ్ మీదనైనా పాలు పొంగించి మూడు సార్లు పాలు పొంగిన తర్వాత ఆ పాలతో ఇలా బెల్లం వేసి బియ్యం వేసి పరమాన్నాన్ని చేసి స్వామివారికి అయితే ఈరోజు నైవేద్యంగా అయితే నివేదించాలి. తరువాత ఆ సూర్య భగవానునికి కర్పూరంతో అయితే హారతిని ఇవ్వాలి. తరువాత మన చేతిలోకి కొన్ని అక్షతలు ఒక పువ్వు తీసుకొని మనం ప్రదక్షిణాలు చేసుకొని అవి స్వామి దగ్గర వేసి నమస్కారం అయితే చేసుకోవాలి. పూజ అయితే పూర్తయిందండి. పూజ అయిపోయిన తర్వాత మనం ఈ చిక్కుడుగాయలను ఏం చేయొచ్చు అని మీకు డౌట్ రావచ్చు. మనమైతే చక్కగా వంట చేసుకునేటప్పుడు ఆ వంటలో ఈ చిక్కుడుకాయలు అయితే మనము వాడుకోవచ్చండి. ఈ రథసప్తమి రోజు మగవారైతే సూర్యభగవానుడికి సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి. అదే ఆడవారైతే మోకాళ్ళ మీద నిల్చొని అప్పుడు ఆ సూర్య భగవానుడికి నమస్కారం అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఎటువంటి హడావిడి హంగామాలు ఏమీ లేకుండా రథసప్తమి రోజు సులభంగా పూజ అయితే చేసుకోవచ్చండి. నా వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.